ఆగు బాబు.
యాడికి ఎప్పుడు వెళ్తున్నావు?
ఆగు, అర లీటర్ డబ్బాలో ఒక సిస్టర్ రణపాల ఆగు పెట్టమన్నారు, కోసుకొస్తావు.
సరే, తొందర.
ప్యాక్ చేయమా, ఇప్పుడే వస్తా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను హాఫ్ లీటర్ ప్యాక్ చేస్తున్నా. ఎందుకంటే ఎంత ఇంట్రెస్ట్, 200 ml bottles order పెట్టుకున్నారు ఇద్దరు సిస్టర్స్. ఫస్ట్లో ఆయిల్ బాగుందని చెప్పి ఇప్పుడు హాఫ్ లీటర్ పెట్టుకున్నారనమాట. బాగుందంట ఆయిల్, అందుకే దానిలో కొంచెం రణపాల ఆకులు వేయమన్నారు. ఇది ఒక చిన్న ఆకైనా సరే వేర్లు వచ్చేస్తాయి ఆకు ఇట్లా భూమిలో పెట్టినా కానీ. మన దగ్గర అయితే మొక్కలే ఉన్నాయి చూడండి ఫ్రెష్గా. ఇంకా నువ్వు పంపించే హాఫ్ లీటర్ బాటిల్లో కొంచెం మొక్కలు వేసి పెట్టమ్మా కొంచెం అని చెప్పారు. కిడ్నీలో స్టోన్స్ కరగడానికి 100% పనిచేసిద్ది, ఎందుకంటే నేను అనుభవించున్నా. ఇది ఆకు చక్కగా మార్నింగ్ ఈవినింగ్ తినుకుంటా వాటర్ ఎక్కువ తాగితే స్టోన్స్ కరిగిపోతాయి అనమాట. చాలా దివ్య ఔషధమైన మొక్క ఇది. అందుకే వీటిని బాక్స్లో ప్యాక్ చేసి ఆ ఇద్దరు సిస్టర్కి అయితే పంపించేస్తా. ఇవన్నీ హాఫ్ లీటర్లు అనమాట. లక్ష్మీ గారు హైదరాబాద్ అనమాట, అశోక్ కాలనీ లక్ష్మీ గారు అంట. అందుకే హాఫ్ లీటర్ బాటిల్ పెట్టేసి మొక్కలు కూడా ఏరులతో పాటు పీకా. ఇంకేంటంటే సైడ్న ఎందుకైనా మంచిదని ఆకులు కూడా పెడుతున్నాను అనమాట, మూడు మూడు ఆకులు. ఇంకోటి వచ్చేసి ఇది పి రాజు గారు విజయవాడ అనమాట. వీళ్ళకి కూడా వీళ్ళిద్దరూ రణపాల పంపించమన్నారు మన కస్టమర్స్, డైలీ కస్టమర్స్ అయిపోగానే మళ్ళీ తీసుకునే వాళ్ళ ఆయిల్. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ తీసుకొని డిటిడిసి ఆఫీస్లో అయితే వేసి రావాలి. మీకు ఇంకా ఎవరికైనా Anjali Bhringraj herbal hair oil కావాలంటే పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్ అందరికీ.